నమస్కారం, SRK news కి స్వాగతం. జగన్మోహన్ రెడ్డి అసత్య ప్రచారాలతో అధికారంలోకి రావాలని చూస్తున్నారని ముస్లిం సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రఫీ ఆరోపించారు. Tdp Guntur పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో శుక్రవారం రఫీ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన మైనార్టీలపై ప్రేమ ఉన్నట్లు నటిస్తూనే మరో పక్కన అణచివేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మైనార్టీల అభ్యున్నతి కోసం చంద్రబాబు చేసినంత కృషి జగన్ ఏనాడు చేయలేదని విమర్శించారు. జగన్ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో ముస్లింలకి ప్రాధాన్యత ఇవ్వలేదని, ప్రజలు ఈ విషయాన్ని గుర్తించి Tdp గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
జగన్ ప్రభుత్వం చేసే అబద్ధపు ప్రచారాల కోసం మేము ముందుకు రావాల్సి వస్తుంది. రెండే రెండు కారణాలు. ఒకటి, బీజేపీతో కలిసి ఉన్నారని చెప్పి వైరల్ బాగా చేస్తున్నారు. బీజేపీతో ఎవరు కలిసి ఉన్నారని చెప్పి అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే కేంద్రంలో సిఏఏకి ఎన్ఆర్సీకి మద్దతు పలికిన ప్రభుత్వం ఇది. 90% ముస్లింలు మీకు గత ప్రభుత్వంలో, మీకు గతంలో మా ముస్లింలు ఓటేశారు. కానీ మీరు మాకు ద్రోహం చేశారు, మీరు. ఎందుకంటే ఎన్ఆర్సీ సిఏఏకు మీరు ఓటేశారు, త్రిపుల్ తలాక్కి ఓటేశారు, ఆర్టికల్ 370కి ఓటేశారు. ఒక పక్క నుంచి ముస్లిం మీద ప్రేమ నటిస్తున్నారు, ఒక పక్క నుంచి ముస్లింలను తొక్కుతున్నారు. అందుకోసం ఎవరు బీజేపీతో కుమ్ముక్కైపోయి వర్క్ చేస్తున్నారు అర్థమవుతుంది మనకి. రెండో విషయము, మనకి ముస్లింలకు సంబంధించిన విషయాల్లో బాగా వైరల్ అవుతుంది ఈ మధ్య కాలంలో మనకు ఈ త్రిపుల్ తలాక్ ఒకటి, ఎన్డీఏ ప్రభుత్వంతో కలిసి ఉంటాం ఒకటి. ఎన్డీఏ ప్రభుత్వంలో గతంలో కూడా కలిసి ఉన్నారు మన తెలుగుదేశం పార్టీ. అప్పుడు కూడా మైనార్టీలకు ఎక్కడ కూడా ద్రోహం చేయలేదు, ఏ చట్టాలు నల్ల చట్టాలకు కూడా వ్యతిరేకంగా ఓటేయలేదు. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో అమలు పరిచారు. ఒక్క సంక్షేమ కార్యక్రమం మీరు చేశారా? ఈరోజు ముస్లింలకి ఒక్క గోడ, ఒక బరేల్ గ్రౌండ్ గోడ కూడా కట్టలేదు. అది చంద్రబాబు హయాంలో బరేల్ గ్రౌండ్ గోడలు కట్టారు. అలాగే మన షాదీఖానాలు కట్టారు, దుల్హన్ పథకం చేశారు, లోన్స్ ఇచ్చారు, ఎన్నో పథకాలు, మసీదులకైతే ఎన్నో మసీదులు కట్టించారు. కానీ మీరు ఒక మసీదు గోడ కూడా కట్టలేదు. మళ్ళీ ముస్లిం మీద ప్రేమ ఉన్నట్టుగా మీరు నటిస్తున్నారు. అలాగే 4% గురించి కూడా ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అవుతుంది. 4% రాగానే తీసేస్తారు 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 అని చెప్పి ఫేక్ న్యూస్లు, బాగా ఫేక్ న్యూస్లు వాడుతున్నారు. 4% ఆ రోజుల్లో 4% ఒకళ్ళు ఇస్తే 4% ఆ రోజు ఆయన కాపాడిన వ్యక్తి చంద్రబాబు గారు. ఎందుకంటే మైనార్టీల కోసం 4% ఉండాలి అని చెప్పి సుప్రీంకోర్టులో పెద్ద పెద్ద లాయర్లను పెట్టి 5 కోట్లు ఖర్చు పెట్టి ఆ 4%ని కాపాడిన వ్యక్తి చంద్రబాబు గారు. కానీ అదే 4%ను తీసేయాలని చెప్పి కోర్టులో వేసిన వ్యక్తికి మీరు సపోర్ట్ ఇచ్చి మీ పక్కన కూర్చోబెట్టుకున్నారు. అంటే మీరు 4% తీసే వాళ్ళతో సపోర్ట్ చేస్తూ ఈరోజు రాజ్యసభలు ఇచ్చారు, ఏమైనా చేశారు. మరి ఎవరు 4% తీసేస్తున్నారు, ఎవరు 4% కాపాడుతున్నారు జనాలకు తెలియటానికే ఈరోజు మేము ముస్లిం సంక్షేమ సంఘం తరపు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ముస్లింలకి కావాల్సిన వాళ్ళ యొక్క సంక్షేమ ఫలాలు ఎవరిచ్చారు, ఈ పథకాలు మొత్తం ఎవరు చేశారని చెప్పి వివరిస్తున్నాము.
Tdp మేనిఫెస్టోలో దూదేకుల సంక్షేమానికి పెద్దపీట వేయడం శుభపరిణామమని దూదేకుల సంక్షేమ సంఘం నాయకులు హర్షం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ Guntur పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో శుక్రవారం దూదేకుల సంక్షేమ సంఘం నాయకులు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో తమ సామాజిక వర్గం తీవ్రంగా నష్టపోయిందని, ఈ నేపథ్యంలోనే చంద్రబాబు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో నచ్చి Tdp తరపున తాము ప్రచారం చేస్తున్నామని స్పష్టం చేశారు. రానున్న ఎన్నికల్లో Tdp ని గెలిపించి తమకు అందాల్సిన అభివృద్ధి, సంక్షేమ ఫలాలను సాధించుకుంటామని అన్నారు.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు సంయుక్తంగా ఒక మేనిఫెస్టోను మా మైనార్టీ సోదరుల కోసం విడుదల చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో ఈ AndhraPradesh రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఆ మైనార్టీ మేనిఫెస్టోలో మా నూర్ బాషా ముస్లిమ్స్ కూడా దాదాపుగా ప్రతి సంవత్సరం 100 కోట్లు కేటాయించడం, అదేవిధంగా మైనార్టీలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం సోదరుడికి వచ్చే దుల్హాన్ పథకం కానివ్వండి, విదేశీ విద్య కానివ్వండి, తర్వాత మకాన్ దుకాన్ కానివ్వండి, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏ అయితే చెప్పారో ఆ అన్ని సంక్షేమ పథకాలతో పాటు ఈసారి నూర్ బాషాలకు కూడా ప్రతి సంవత్సరం 100 కోట్ల రూపాయలు కేటాయించడం బడ్జెట్లో మేమందరం కూడా ఈ AndhraPradesh రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గంలో ఉన్నటువంటి మా నూర్ బాషా కుటుంబ సభ్యులందరూ కూడా తెలుగుదేశం వైపు మొగ్గు చూపుతున్నారు. ఇప్పటికీ ఈ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఈ నూర్ బాషా ముస్లింలు దాదాపుగా 70% మంది కూడా తెలుగుదేశం పార్టీ మద్దతుదారులుగా ఉన్నారు. ఈ మేనిఫెస్టో చూసిన తర్వాత మిగతా 30% మంది కూడా నూర్ బాషాలు కూడా తెలుగుదేశం వైపు చూసే విధంగా 100% ఓటింగ్ తెలుగుదేశం పార్టీకి పడే విధంగా ఈ మేనిఫెస్టో ఉండడం హర్షించదగ్గ విషయం. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ AndhraPradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నూర్ బాషా కుటుంబ సభ్యుడి తరపున నేను రాష్ట్ర నూర్ బాషా బీసీ సాధికార కమిటీ సభ్యుడు నాగూర్ తరఫున కూడా ఈ AndhraPradesh రాష్ట్రంలో 20 లక్షల మంది నూర్ బాషా కుటుంబ సభ్యులు ఉన్నారు. అందరి తరపున కూడా మరొక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా దీంట్లో ముఖ్య పాత్ర పోషించినటువంటి ఎమ్మెల్సీ షరీఫ్ గారికి, విజయవాడ నాగుల్ మీరా గారికి, మా యువనేత నారా లోకేష్ గారికి, అందరి మా 20 లక్షల కుటుంబాల తరపున మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నూరు భాష కార్పొరేషన్కి 100 కోట్లు ఇవ్వడం అనేది చాలా మాకు సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో, మరి కార్పొరేషన్ చైర్మన్ పదవులు అయితే ఇచ్చారు, కానీ ఇంతవరకు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వని సందర్భం అయితే నూరు భాషలకు ఇవ్వని చెప్పి కూడా మీ మీడియా సందర్భం మీకు తెలియజేస్తున్నాను. మరి గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు మా నూరు భాష కార్పొరేషన్కి 40 కోట్లు ఇచ్చున్నారు. ఇప్పుడు రాబోయే రేపు 2024 ఎలక్షన్లో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తుంది, మాకు 100 కోట్లు ఇస్తామని చెప్పి కూడా మళ్ళీ ఆయన మీడియా సందర్భంగా చెప్పడం జరిగింది. ఇంత గొప్ప నాయకుడు అంటే ప్రజలు ఒక్కసారి ఓటు వేసి మేము మోసపోయాం జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే కార్పొరేషన్ చైర్మన్లు చేశారు, కానీ ఏ రోజున ఎక్కడ కూడా మా నూరు భాష సంఖ్యలో ఒక్క రూపాయి ఇచ్చిన సందర్భాలు లేవు. అదే కాకుండా దుల్హన్ పథకం, షాదీ తోఫా, ఇంతవరకు రంజాన్ తోఫా ఏది కూడా ఇచ్చిన సందర్భాలు లేవు. అదే కాకుండా మనకు మా పిల్లలు విదేశాలు చదువుకోవడానికి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు విదేశీ విద్య కింద మాకు కొంత డబ్బు ఇచ్చేవాళ్ళు. దాంట్లో చాలామంది కూడా మా నూరు భాష మైనార్టీలు కాదు, ముస్లిం మైనార్టీ మొత్తం కూడా లబ్ధి పొందినారు. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి కార్యక్రమం ఏది చేసిన సందర్భాలు అయితే లేవు. నేను ఎందుకు చెప్తున్నానంటే మేము ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఓటేసామని ఇప్పుడు బాధపడుతున్నాం. కాబట్టి రాబోయే భవిష్యత్తులో మా నూరు భాష సోదరులందరూ కూడా నా యొక్క విన్నపం ఏంటంటే, మరలా మనం ఈ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే ఇలాంటి ఏవి కూడా మనకు రావని చెప్పేసి కూడా మీ అందరికీ AndhraPradesh 178 నూరు భాష సంఘులు అందరూ కూడా నేను సభకు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో, మా Guntur పశ్చిమ నియోజకవర్గంలో గల్లా మాధవి గారు పోటీ చేస్తున్నారు. అఖండ మెజారిటీతో మా నూరు భాష సోదరులు ఉన్న 18,000 మంది ఈ టూ టౌన్లో ఉన్నారు. అందరూ కూడా చాలా వరకు కూడా మా వాళ్ళందరూ కూడా నూరుభాష సంఘీయులు Tdp వైపు ఉన్నారు. అఖండ మెజారిటీతో గెలిపించుకొని పెమ్మసాని గారిని 2 లక్షల ఓట్ల మెజార్టీ గెలిపించుకొని నారా చంద్రబాబు నాయుడు గిఫ్ట్గా ఇస్తున్నానని చెప్పి కూడా మీ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రానున్న ఎన్నికల్లో వైసీపీని గెలిపించడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని వైసీపీ Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజని ధీమా వ్యక్తం చేశారు. పశ్చిమ నియోజకవర్గానికి చెందిన Tdp, బీజేపీ, జనసేన నాయకులు శుక్రవారం వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ మేరకు రజనీ వైసీపీ కండువా కప్పి వారిని వైసీపీలోకి ఆహ్వానించిన సందర్భంగా మాట్లాడారు.
ఈ రోజున మీరు చూస్తూ ఉన్నారు ఏ విధంగా జాయినింగ్స్, ఏ విధంగా ఒరవడి కొనసాగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి అనేది స్పష్టంగా మీరంతా కూడా ఇక్కడ ఉండి చూడటం జరిగింది. మరి ఈ రోజున మనం చూసినట్టయితే అక్క మహిళా మోర్చా జనరల్ సెక్రటరీ బీజేపీ నుంచి కర్ణశ్రీ గారు, అలాగే మన Guntur జిల్లాకు సంబంధించి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వారి టీం కావచ్చు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి అలీ గారు కావచ్చు, అలాగే రెల్లీకి సంబంధించినటువంటి స్టేట్ ప్రెసిడెంట్ ముత్యం గారు కావచ్చు, అలాగే వాళ్ళ ఉన్నటువంటి మహిళా వింగ్కి సంబంధించినటువంటి సరస్వతి గారు కావచ్చు, రెల్లి కమ్యూనిటీ నుంచి కూడా పెద్ద ఎత్తున జాయినింగ్స్ జరిగాయి. అలాగే మనం చూసినట్టయితే నల్లచెరువు నుంచి కూడా జాయినింగ్స్ జరిగినాయి. అట్ the same time మనము ఇందాక చూసినట్టయితే కొంతవరకు Tdp జాయినింగ్స్, Tdp కి సంబంధించినటువంటి వార్డు ప్రెసిడెంట్ అనేది వాళ్ళు కూడా జాయిన్ అవ్వడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున కూడా ఈ జాయినింగ్ సంఖ్య అనేది మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది చూస్తూ ఉన్నాము. దీన్ని కనుక మనము గమనించినట్టయితే మనకు స్పష్టంగా ఒకటి అర్థమవుతా ఉంది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద, ఆయన నాయకత్వం మీద, ఆయన మాట మీద, ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టో మీద ఉన్నటువంటి నమ్మకంతో చాలా పెద్ద ఎత్తున Guntur వెస్ట్ నియోజకవర్గంలో జాయినింగ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. మరి వరవడి కొన్ని ఇంకా కూడా ముందు ముందు కూడా ఈ విధంగానే కంటిన్యూ అవబోతా ఉంది. నేను మరి ఎవరితో ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా వాళ్ళ మాటల్లో మీరు కూడా వింటున్నారు. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, జగనన్న ఈ 5 సంవత్సరాల కాలంలో వారి పరిపాలన మేము దగ్గరగా చూసాము. వారు తీసుకొచ్చినటువంటి విధానాలు కావచ్చు, జగనన్న తీసుకొచ్చినటువంటి సంస్కరణలు కావచ్చు, వాటికి ఆకర్షితులమై ఇలాంటి పార్టీతో అసోసియేట్ అవ్వాలి, మాకు ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పేసి ఒక నమ్మకంతో నమ్మదగినటువంటి నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి అడుగేసినటువంటి ఈరోజు వారందరినీ కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వీళ్ళందరినీ కూడా నేను హోల్ హార్టెడ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వీళ్ళందరినీ కూడా welcome చేస్తున్నాను. ఫ్యూచర్లో కూడా వీళ్ళందరూ కూడా పార్టీని ఇంకొంచెం స్ట్రెంగ్తన్ చేస్తూ మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేసుకొని రానున్న కాలంలో మన Guntur వెస్ట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించబోతున్నాం అనే దానికి సంకేతాలు ఈ పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి జాయినింగ్స్గా ప్రతి ఒక్కరు కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది.
మెజార్టీలతో మేము కార్పొరేషన్ గెలుచుకున్నాం. 57 సీట్లలో, 57 కార్పొరేషన్ సీట్లలో ఆ రోజు మేము 47 కార్పొరేషన్ సీట్లు గెలుచుకున్నాం. కేవలం ఇద్దరు ముగ్గురు పోయారనేసరికల్లా పార్టీ ఏదో వీకెన్ అవుతుంది. ఇవాళ ఒకసారి జాయినింగ్స్ చూస్తే సుమారుగా 1000 కుటుంబాలు ఈరోజు ఇక్కడ జాయిన్ అయినాయి. ఇవాళ రెల్లీకి సంబంధించిన ముచ్చ వెంకటేశ్వర గారిని కానివ్వండి, అలాగే బీజే సంబంధించిన మరి కరుణశ్రీ గారు కానివ్వండి, అలాగే నల్ల చెరువు సంబంధించిన మసూదా వాళ్ళ వచ్చి కానీ మళ్ళీ ఇంకో జాయినింగ్ ఇప్పుడు నల్ల చెరువులో ఉంది.
కరుణశ్రీ
అలాగే మహబూబ్ నగర్ నుండి కూడా ఇవాళ భారీ ఎత్తున జాయినింగ్లు రావడం జరుగుతోంది. మరి ఇక్కడే చూస్తే సుమారుగా 1000 పైన ఫ్యామిలీలు ఇక్కడనే, కేవలం ఒకళ్ళిద్దరు కార్పొరేటర్. నేను చెప్తా ఉన్నా వాళ్ళు వెళ్ళిన కార్పొరేటర్లు కూడా అది జగన్మోహన్ రెడ్డి గారి మీద బ్యాన్ మీద గెలిచిన కార్పొరేటర్లు వాళ్ళు ఉన్నా మాకేం ప్రాబ్లం లేదు, లేకపోయినా ఇదేం కాదు.
అంతే.
ఇవాళ మేము నాయకులు నమ్ముకోలేదు, ప్రజలు నమ్ముకున్నాము. మా నాయకుడు ప్రజలు నమ్ముకున్నాడు. తప్పకుండా ఆ ప్రజలందరూ కూడా మాకు అండగా ఉండి మమ్మల్ని మళ్ళా గద్దెనెక్కిస్తారనే దాంట్లో ఎలా సందేహం లేదని కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
మత్తలి తూర్పు నియోజకవర్గంలో మీరు ఆర్యవైశ్య సామాజిక వర్గంలో కన్యకా పరమేశ్వర గుడిలో కొన్ని నామినేట్ పదవుల్లో తమకి అన్యాయం జరిగిందని అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళందరూ బుజ్జగించే ప్రయత్నం చేసే అవకాశం ఉందా మీరు?
ఇప్పుడు దాంట్లో అన్యాయం ఇది ఆల్రెడీ ఒక కోర్టులో నుండి ఒక డైరెక్షన్ వచ్చింది దాని మీద. అలాగే ముస్తఫా గారు కూడా దాని మీద క్లారిటీగా చెప్పారు. ఈ కన్యకా పరమేశ్వర గుడి ఏదైతే సంబంధించిన ఉందో అది మళ్ళా ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేసుకుని మీకే ఇస్తామని చెప్పి ఆల్రెడీ ముస్తఫా గారు చెప్పున్నారు.
ప్రజా సమస్యలపై పోరాడే సామర్థ్యం ఉన్న ప్రజాసేవా సమితి పార్టీని గెలిపించాలని ఆ పార్టీ Guntur పార్లమెంట్ అభ్యర్థి ఖాజావలి ఆకాంక్షించారు. Guntur తూర్పు నియోజకవర్గంలోని పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఖాజావలి మాట్లాడారు. ప్రజలు యాపిల్ గుర్తుపై ఓటు వేసి తనని గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు.
Guntur నియోజకవర్గం నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రజాసేవ సమితి అండ్ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాను. షేక్ ఖాజావలి నేను. ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారం, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం మా అఫిడవిట్లో ఆస్తులు పాస్తులు కానీ, క్రిమినల్ కేసులు కానీ, నాపై criminal case 307 case, 307 case నడుస్తుంది. దాని తర్వాత వచ్చి ఆస్తులు పాస్తులు కానీ నేను వెల్లడించమన్నారు. మీడియా ద్వారా వెల్లడిస్తున్నాను. నేను Guntur నగరానికి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ Guntur నియోజకవర్గంలో కానీ, 7 నియోజకవర్గాల్లో కానీ సమస్యల గురించి బాగా నాకు అవగాహన ఉంది. ముఖ్యంగా తీసుకుంటే Guntur నగర రోడ్డులో రోడ్లు వెడల్పు లేవు, ఇంకా డెవలప్ ఏం కాలేదు. గత పార్లమెంటు సభ్యులుగా చాలా మంది చేశారు. నాకు తెలిసిన ఐడియా నుంచి కాంగ్రెస్ తరఫున రాయపాటి సాంబశివరావు పలుమార్లు చేశారు. తర్వాత వైవి రావు గారు చేశారు, తర్వాత గల్లా జయదేవ్ గారు చేశారు. ఎంతమంది చేశారు కానీ Guntur కి ఎవ్వరు ఒక్కళ్ళు కూడా సరైన అభివృద్ధి చేయలేదు. అభివృద్ధి ఏం చేశారు వాళ్ళు? ఆ వ్యాపారంలో చేసుకోవడం చేసుకున్నారు కానీ పదవులు కానీ వాళ్ళు Guntur డెవలప్ అవడానికి ఒక్కళ్ళు కూడా చేయట్లేదు. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి కోటీశ్వరులైన వైసీపీ తరఫున కానీ, తర్వాత ఎన్ఆర్ఐ తెలుగుదేశం తరఫున కానీ వాళ్ళు వచ్చి ఏం చేస్తారు చెప్పండి? కోట్లు కోట్లు సంపాదించుకున్నారు, దాన్ని వైట్ పని చేసుకోవడానికి వచ్చారు కానీ ప్రజాసేవ చేయడానికి రాలేదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.